Khammam Bhadradri Kothagudem Singareni general manager M Shalem Raju Singareni ఉద్యోగులకు మరియు సత్తుపల్లి పరిసర ప్రాంతాల్లోని గ్రామ ప్రజలకు, కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లోని గ్రామ ప్రజలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలను తెలియజేశారు. ఇప్పుడు ఆ వివరాలు మనం వారి మాటల్లోనే చూద్దాం.
అందరికీ నమస్కారం. కొత్తగూడెం ఏరియాలో పనిచేసే కార్మికులకి, అలాగే మా చుట్టుపక్కల గ్రామాలకి, సత్తుపల్లిలో కానీ, కొత్తగూడెం, రుద్రంపూర్, గౌతంపూర్ గ్రామ వాసులందరూ కూడా నమస్కారము. సో మీ అందరు కూడా సింగరేణి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు, అలాగే క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ అందరికీ దేవుడు చల్లగా చూడాలని, మీ సింగరేణి అభివృద్ధిలో మీ అందరూ కూడా పాటుపడాలని, సింగరేణి సంస్థ మీ అందరు క్షేమంగా ఉండాలని మీ అందరు కోరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదములు.